ప్రియమైనటువంటి మీకు ప్రభువైన యేసు క్రీస్తు నామములో Blessings Prayerministry మా సంఘముల ద్వారా మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, మీరందరూ బాగుండాలని మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ Blessings Prayer Ministry YouTube channel సబ్స్క్రైబర్లైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనములు తెలియజేస్తున్నాను. మీరు బాగుండాలని, మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలని, మీ కుటుంబములతో మీరు దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలని అనుదినము మీ కొరకు మేము ప్రార్థనలు చేస్తా ఉన్నాం. మీరు దేవుడి వలన మీరు వర్ధిల్లాలని మేము ఇష్టపడి ప్రభు ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాం. బాగున్నారా? మీరు బాగుంటారు. ప్రభువు నామంలో మీరు ఇంకా ఇంకా బాగుండాలని, మీ వ్యాపారములలో, మీరు చేయుచున్న ఉద్యోగములలో, మీ మీ చేతి పనులలో ప్రభువు తోడే ఉండి మిమ్మల్ని ఘనపరచాలని ప్రేమతో మేము మీ అందరి నిమిత్తమే ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతో ప్రేమతో మా యొక్క ఛానల్ను మీరు ఆదరిస్తూ ఆధ్యాత్మికంగా బలం పొందుకుంటున్నారని విశ్వసిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రోజుకై దేవుడు మాట మనమందరం విని ఈ వాగ్దానం ఎత్తుపట్టుకుని మనం ప్రార్థన చేసుకుని దేవుడిచ్చే దీవెన పొందుకుందాం. ప్రియ స్నేహితులారా, ఈ మాట విందాం, చూద్దాం. చూడండి, విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఈరోజు దేవుడు మన కొరకు ఇచ్చుచున్నటువంటి దేవుడు మాట అయి ఉండగా ఈ వాగ్దానమును మనము చేత పట్టుకుని ప్రార్థన చేద్దాం. చూడండి, నీవు రేయి నువ్వు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ఆయన తట్టు నీ చేతులెత్తి నీ పసిపిల్లల ప్రాణము యొక్క ఉజ్జీవము కోసం, వారి ఆరోగ్యం కోసం, వారికి జ్ఞానము కలుగు నిమిత్తమై, వారు దీవించబడే నిమిత్తమై, అన్ని విషయములలో మనుషుల దయ, దేవుని దయ, అధికారుల దయ వారికి కలుగు నిమిత్తమై వారి కొరకు నువ్వు రేయి మొదటి జామున లేచి కన్నీరు కార్చుచు ప్రార్థించాల్సిందిగా ప్రభువు చెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే శోధనలోనికి ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువ కలిగి ఉండు అని చెప్పి ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు చూపిన ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉండు అని ఈరోజు ప్రభు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. ప్రియ స్నేహితులారా, ప్రార్థన కలిగిన జీవితము ద్వారా మనము అద్భుతాలను సృష్టించుకోబోతూ ఉన్నాం. అద్భుతమైన మార్గాలను మనం తెరుచుకోబోతూ ఉన్నాం. అంధకార శక్తులను లయం చేయబోతూ ఉన్నాం. చీకటి శక్తులను లయం చేయబోతూ ఉన్నాం. పాపపు కార్యాలని లయం చేయబోతూ ఉన్నాం. దేవుడిచ్చే మంచితనం ద్వారా, దేవుడు చేసే అద్భుతాల ద్వారా మన జీవితాలని జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకును, మూఢురాలు తన ఇల్లును పెరికి వేసుకుని చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంది. ఎందుకంటే చీమలను చూడండి, అవి నాయకుడు లేనప్పటికీ అవి యాసవి కాలంలో అవి తమకు కావలసిన వాన్నిటిని కూడా కము సమకూర్చుకుని యేసు ఉగ్రత దినమందు, కష్టకాలమందు, ఆపదలు అవి సుఖముగా సంతోషంగా జీవించడానికి ఎలాగైతే అవి దొరుకు సమయములో సమకూర్చుకునే విధముగా ఉన్నాయో, ఈరోజు నీ బిడ్డలు శ్రమలోకి ఎల్లక మునిపే, ఆపదలోనికి ఎల్లక మునిపే వారి కొరకు మనం ప్రార్థించే వారంగా ఎప్పుడైతే ఉండబోతున్నామో అప్పుడు మన బిడ్డలు క్షేమాన్ని చూసి మనం ఆనందించబోయే వారంగా మనం ఉండబోతూ ఉన్నాం. చూడండి ప్రియ స్నేహితులారా, ఈరోజు మన ఉమెన్స్ వరల్డ్ కప్లో విన్ అయినప్పుడు భారతదేశం యావత్తు యావత్తు వారిని చూసి గర్వపడే విధంగా, సంతోషపడే విధంగా మన బిడ్డలు మన దేశానికి కప్పు తీసుకొచ్చారని చెప్పేసి అని ఎంత ఆనందిస్తున్నామో. నీ బిడ్డలు నీ ఎదుట అలాంటి సంతోషముని కనబరిచినప్పుడు నువ్వెంత ఆనందించబోతున్నావు. కాబట్టి ఈ రోజు మొదలుకొని ఈ రోజు వరకు నీకు అలవాటు ఉందో లేదో నాకు తెలీదు, కానీ ప్రభు చెప్తున్నాడు, రేయి మొదటి జామున నీ పిల్లల క్షేమం కోసం లేచి ప్రార్థించు, దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ కుటుంబాన్ని వర్ధిల్లింప చేయబోతున్నాడు. మన కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, మా పసి బిడ్డలు క్షేమం కలిగి వర్ధిల్లునట్లు, ఆరోగ్యం కలిగి అయా బలపరచబడినట్లు అయా నా తండ్రి వారికి నువ్వు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ తల్లి అయితే, ఏ తండ్రి అయితే, ఏ కుటుంబం అయితే తన బిడ్డల యొక్క క్షేమమును అపేక్షిస్తూ నీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నారు, వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి, గొప్ప చేయండి, ఘనపరచండి. ఆ కుటుంబంలో గొప్ప సంతోష సమాధానాలు కలిగి జీవించినట్లుగా అయా నా తండ్రి నీ బిడ్డలను ప్రభా ఆ కుటుంబంలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. శత్రువైన సాతానుడికి చోటు లేని విధముగా, అపవాదికి చోటిచ్చే వారుగా కాకుండా ఆ కుటుంబములను మీ కాపుదల చేత మీరు వర్ధిల్లింప చేస్తూ అయా నా తండ్రి వారి క్షేమము నది వలె విస్తరించినట్లుగా మీరు ఆశీర్వదించి మీరు గొప్ప చేసి ఘనపరిచి మహిమపరచమని సర్వశక్తి గల యేసు క్రీస్తు నామాన ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.